నమస్కారం. స్వదేశీ natural ప్రొడక్ట్స్కి స్వాగతం. మీరు చూస్తున్నటువంటి స్వదేశీ natural ప్రోడక్ట్ స్టోరు గోవాధారిత వ్యవసాయము ఇంకా గోశాల ఉత్పత్తుల కేంద్రం ఇది. మనం నిత్యం తీసుకునే ఆహారము వంటలు చేసి వంట చేసిన తర్వాత మనం ఆహారం తీసుకుంటాం. ఈ వంటలు వండేటప్పుడు అన్ని రకాల కొన్ని వందల రకాలు మనకు డిషెస్ మనం వండుకొని తింటాం. మనం చేసే వంటల్లో అన్నీ వేసిన తర్వాత ఒక్కటి కానీ లేకపోతే అది ఆ వంటకి చాలా చెడ్డ పేరు కింద మనం చూస్తాం. అది ఉప్పు. ఉప్పు అనేది కొంచెం ఎక్కువైనా కొంచెం తక్కువైనా ఆ ఇంట్లో ఇంకా గొడవ స్టార్ట్ అవుతుందని చెప్పవచ్చు. కొంచెం ఎక్కువ వేసినా ఉప్పు ఇంట్లో గొడవ స్టార్ట్ అవుతుంది, కొంచెం తక్కువైనా ఉప్పు తక్కువైందని గొడవ స్టార్ట్ అవుతుంది. ఉప్పు అనేది మనం తీసుకున్నటువంటి ఆహార పదార్థాలని రుచిని బ్యాలెన్స్ చేస్తుంది. ఉప్పు లేని కూరలు, ఉప్పు లేని ఆహారము, రుచి పచి లేని ఆహారం కింద మనం వ్యవహారం చేస్తూ ఉంటాం. ఈ ఉప్పు అనేది చాలా ముఖ్య భూమిక పోషిస్తుంది మనం తీసుకునే వంటల్లో. ఈ ఉప్పు గురించి మనం మాట్లాడుతున్నట్టయితే ఇది దాని లోపల ఉన్నటువంటి సోడియము, కాల్షియము, మెగ్నీషియము ఇట్లాంటి గుణాలు ఉప్పులో ఉంటాయి. మనం తీసుకునే ఆహారంలో భాగంగా ఈ ఔషధ విలువలు ఉంటాయి కనుక మన వాళ్ళు ఇందులో ఉపయోగించడం జరుగుతూ ఉంది. ఉప్పుని మనం ఔషధంలో మన సోడియము ఇట్లాంటివన్నీ మనం మాట్లాడుతున్నప్పుడు దీంట్లో అయోడిన్ అనేది కూడా చాలా తక్కువగా ఉంటుంది. తక్కువగా తీసుకోవాలి. మనం తీసుకునే ఆహార పదార్థాల్లో అయోడిన్ అనేది కూరగాయల్లో కానీ వాటిలో కానీ తగిన పరిమాణంలో ఉంటుంది. అయితే ఈ ఒక సిక్కిము, మిజోరాము, మణిపూర్ కొంచెం హిల్ స్టేషన్స్ ఉన్నటువంటి మన దేశంలో అయోడిన్ శాతం అనేది కొంచెం ఆ ఏరియా వాళ్ళకి లోపంగా ఉంటుంది. వాళ్ళు అయోడిన్ అనేది కొంచెం మనకంటే ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది, వాళ్ళు పర్వత ప్రాంతాల్లో ఉండడం వలన. అయితే మన భారతదేశంలో పర్వత ప్రాంతాల్లో వాళ్ళకి అయోడిన్ ఉప్పు ద్వారా అయోడిన్ ఇవ్వాలని చెప్పి కొన్ని కంపెనీలు ప్రభుత్వం నుంచి వాళ్ళు పర్మిషన్ అయితే తీసుకొని మొత్తం దేశమంతా కూడా అయోడిన్ ఉప్పు అని చెప్పి ప్రచారం చేసి వాళ్ళు ఉప్పును అమ్ముకోవడానికి దాంట్లో అయోడిన్ అనేది ఒక విశేషమైన గుణం కింద చూపించి ఉప్పులో సహజంగా ఈ గుణాలు ఉంటాయి. అయోడిన్ ఉంటుంది, పొటాషియం ఉంటుంది, కాల్షియం ఉంటుంది, మెగ్నీషియం ఉంటాయి, దాంట్లో ఉంటాయి. ఉన్న వాటిలో అయోడిన్ తక్కువ ఉన్న వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి హిల్ స్టేషన్లు ఇవ్వాల్సింది మిగతా ప్రాంతం అంతా దేశమంతా కూడా అయోడిన్ ఉప్పు అనేది ప్రకటనల ద్వారా దేశం మొత్తం అమ్ముకోవడంతో ఆ అయోడిన్ గుణం, అయోడిన్ అనే దాంట్లో అయోడైజ్డ్ అనేది దాంట్లో ఉండడం వలన మనం రోజు తీసుకుంటూ ఉంటే ఆ శాతం అనేది ఎక్కువ అవుతుంది. మనం ముందు చెప్పుకున్నట్టుగా శరీరంలో ఉన్నటువంటి అన్నీ బ్యాలెన్స్డ్గా ఉంటే హెల్తీగా ఉన్నట్టు, ఏదైనా సరే హెచ్చు తగ్గులు అయితే అది ఇన్బ్యాలెన్స్ అయినప్పుడే డిసీజ్ కింద మనం చూడవచ్చు. ఈ అయోడిన్ అనేది మనం రోజు తీసుకున్నటువంటి వ్యాపార ప్రకటనల ద్వారా ఏదైతే ఫ్రీ ఫ్లో అని చెప్పి పోసి డబ్బాలో పోస్తూ కవర్ల నుంచి చేసి చూపిస్తుంటే మనం దానికి అట్రాక్ట్ అయిపోయి మనం ఇంట్లో తెచ్చుకొని ఉప్పు ద్వారా అయోడిన్ అనేది అయోడైజ్డ్ అనేది ఎక్కువ తీసుకోవడం వల్ల థైరాయిడ్ అనేది వస్తూ ఉంది. కళ్ళు ఉబ్బరము, కళ్ళు జబ్బులు, తర్వాత గుండె జబ్బులు, మోకాలు నొప్పులు, జుట్టు రాలడము, టెన్షన్ ఉండడం, బీపీ పెరగడము, ఇట్లాంటివన్నీ కూడా ఎక్సెస్ ఆఫ్ అయోడిన్ అనేది అయోడైజ్డ్ అనేది దాంట్లో ఉంటుంది. ఈ ఎక్సెస్ తీసుకోవడం వల్ల బాడీలో ఏదైతే ఎక్కువ ఉందో అది మనకు జబ్బుల కింద బయటపడుతూ ఉంది. ఈ థైరాయిడ్కి, బీపీకి, కళ్ళు మంటలకి, మోకాలు నొప్పులకి, శ్వాస సంబంధమైన ఇబ్బందులకి, కొన్ని రకాల చర్మ రోగాలకు కూడా ఈ అయోడిన్ అనేది ఎక్కువ అవడం వల్ల వస్తున్నటువంటి అనారోగ్య సమస్యలు. వీటి అన్నిటికీ మన ఆయుర్వేదంలో ఏం చెప్తా ఉందంటే సైంధవ లవణం. ఈ సింధు నది ప్రాంతంలో ఏదైతే కొండ ప్రాంతం ఉందో ఆ కొండ ప్రాంతం నుంచి వచ్చిన రాయి, ఈ మీరు చూస్తున్నటువంటి ఈ గులాబీ రంగులో రాయి కనిపిస్తుంది. దీంట్లో ఉన్నటువంటి రాయిలో ఉప్పు గుణాలు విశేషంగా ఉన్నాయి. మనకు కావాల్సినటువంటి మన శరీరానికి ఏవైతే అవసరం ఉన్నాయో magnesium, iron, calcium, iodine, sodium ఇట్లాంటివన్నీ కూడా దీంట్లో natural గా ప్రకృతి ప్రసాదించినటువంటి ఇది రాయి. దీని రాయిలో ఔషధ విలువలు ఉన్నాయి కనుక దీన్ని రాతి ఉప్పు, రాక్ సాల్ట్ అని ఇంగ్లీష్లో చెప్తూ ఉంటారు. అయితే దీన్ని సింధు నది పరివాహక ప్రాంతంలో ఉంటుంది కనుక దీని పేరు సైంధవ లవణం. లవణం అంటే ఉప్పు. అట్లా ఉప్పులు ఒక 7-8 రకాల ఉప్పులు ఉన్నాయి. అయితే మనం నిత్యం మనకు ఆహారంలో వాడుకోవడానికి కావాల్సింది ఈ సైంధవ లవణం. ఈ సైంధవంలో ఉన్నటువంటి ఔషధ విలువలు కనీసం 100కు పైగా ఖనిజ సంపద మనకు ఈ సైంధవ లవణం రూపంలో మనకు వంటల్లో వాడుకుంటున్నట్టయితే దీంట్లో ఉన్న ఉప్పుతనం కొంచెం తక్కువగానే ఉంటుంది. కానీ మనకు మన వంటల్లో ఇది అయితే ఎప్పుడైతే వాడతామో ఆ రుచి అనేది చాలా పెరుగుతూ ఉంటుంది. రుచులు అద్భుతంగా ఉంటాయి. దాంతోపాటు దీంట్లో ఉన్నటువంటి ఖనిజాల వలన మనకు ఉన్నటువంటి థైరాయిడ్ సమస్య నుంచి, కళ్ళ సమస్యల నుంచి, డయాబెటిక్ సమస్య నుంచి, అధిక బరువు నుంచి, ఇంకా చెప్పాలంటే ఈ ఉప్పుని ఇట్లనే మనం ఇంట్లోనే కానీ పెట్టుకుంటే, మనం కూర్చున్న లివింగ్ ఏరియాలో సోఫా సెట్ దగ్గర కానీ, మనం పడుకుంటే బెడ్ పక్కన కానీ పెట్టుకుంటే దీనికి తగిలిన గాలి మనం కానీ శ్వాసగా తీసుకుంటున్నట్టయితే శ్వాస సమస్యల నుంచి బయటపడవచ్చు. ఇదే సైంధవ లవణం నుంచి వచ్చినటువంటి గాలి మన చుట్టూ ఉన్నటువంటి వాతావరణాన్ని కూడా శుభ్రపరిచే గుణం ఇందులో ఉంది. ఇదే ఉప్పును మనం చిన్నపిల్లలకైతే మనం ఎప్పుడైతే దిష్టి తగిలిందని చెప్పి ఉప్పుతో దిష్టి తీస్తూ ఉంటాం. ఉప్పు దిష్టి తీసి బయట పోసేస్తాం. ఉప్పు అనేది నెగిటివ్ ఎనర్జీ తీసుకొని గుణం దాంట్లో ఉంటుంది. మామూలు సముద్రం ఉప్పు అయితే ఇదే సైంధవ లవణం అయితే మనం ఇంట్లో కానీ పెట్టుకుంటున్నట్టయితే దీని మన ఇంటి మన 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 దగ్గర ఉన్నా కానీ మన చుట్టూ ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా ఇది తీసేసుకుంటుంది. నెగిటివ్ ఎనర్జీ తీసుకొని మళ్ళీ దీనికి తగిలిన గాలి మనకి ఎప్పుడైతే బయటకు వస్తుందో అది మొత్తం పాజిటివ్ ఎనర్జీ కూడా మారుతుంది. మనం మన స్టోర్లో రాక్ సాల్ట్ చేసినటువంటి ల్యాంపులు కూడా మనం అందుబాటులో ఉంచడం ఉంది. దీనికి హోల్ చేసి డ్రిల్ చేసి దీంట్లో బల్బ్ ఫిట్ చేసి ల్యాంపుల కింద కూడా మనకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాం. ఈ ల్యాంపే కాకుండా మనం ఇట్లా రాయి రూపకంగానే ఎక్కడ పెట్టుకున్నా సరే నెగిటివ్ ఎనర్జీ తీసుకొని పాజిటివ్ ఎనర్జీ ఇస్తుంది. నిద్ర సరిగా రాని వాళ్ళకు బెడ్ పక్కన అనుకుంటే నిద్ర సరిగా వస్తుంది. చదువుకున్న పిల్లల దగ్గర టేబుల్ దగ్గర పెట్టుకున్నట్టయితే వాళ్ళలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి అంటే జ్ఞాపకశక్తి అనేది పెరుగుతూ ఉంది. అదే ఉప్పును వంటలు వాడుతున్నట్టయితే బీపీకి, థైరాయిడ్కి, మోకాళ్ళ నొప్పులకి, గుండె జబ్బులకి, స్కిన్ ఎలర్జీస్ కూడా, నిద్ర రాని వాళ్ళకు కూడా ఇది మంచి, అంటే గోళ్ళలో ఉన్నటువంటి ఫంగస్ కూడా, అంటే దీనిలో ఉన్నటువంటి విశేషం గుణాలు అట్లాంటివి ఉన్నాయి. మనము సపరేట్గా ఉప్పు తీసుకోలేము కనుక మనం వాడుతున్న ఆహారంలో ఇది వాడుతున్నట్టయితే ప్రకృతి ప్రసాదించినటువంటి సైంధవ లవణం నుంచి మనం దాంట్లో ఉన్నటువంటి ఔషధ విలువలు మెడిసిన్ లాగా మనకు ఉపయోగపడతాయి. ఇది శ్రీ రాజీవ్ దీక్షిత్ గారి ఉపన్యాసాల ప్రేరణతో మనం సైంధవ లవణం అనేది మేము మా వ్యక్తిగతంగా మేము 2016 నుంచి ఎప్పుడైతే మేము రాజీవ్ దీక్షిత్ గారి ఉపన్యాసాలు విన్నామో అప్పటి నుంచి మా ఇంట్లోకి ఇది వాడుతున్నాం. మాకు తెలిసిన వాళ్ళకందరికీ ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉన్నా సరే మనం ఇది సూచిస్తున్నాం, మాకు కూడా కావాలన్నందుకు మనం స్టోర్లో అందుబాటులో ఉంచడం జరిగింది. ఇది రాయి రూపకంగా కూడా ఉంది, క్రిస్టల్ రూపకంగా ఉంది, పౌడర్ రూపకంగా ఉంది. మీరు ఏ రూపకంగా అయినా సరే వంటలో వాడుకోవచ్చు. ఇది వంటలో వాడుకోవడానికి ఉపయోగపడుతుంది, ఇంట్లో పెట్టుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. మన telugu రెండు రాష్ట్రాల్లో అయితే ఉప్పు తర్వాత మనం కారం గురించి మాట్లాడతాం. ఉప్పు తర్వాత ఉప్పు కారం అని వంటల్లో ఎవరైనా విశ్వాసం గురించి మాట్లాడితే ఉప్పు తిన్న విశ్వాసము అని మాట్లాడతాం. ఆ తర్వాత పౌరుషం గురించి మాట్లాడినప్పుడు కారం తిని కారం పౌరుషము ఉంది, మనం కారం తిన్న ప్రాణము అని చెప్పి మాట్లాడతాం. అయితే ఏ ఆహార పదార్థాలైనా సరే మన గుణాన్ని సూచిస్తాయని చెప్పి నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. అదేవిధంగా మన వంటల్లో షడ్ రుచులు అని చెప్పి మాట్లాడినప్పుడు ఉప్పు, పులుపు, ఒగరు, అట్లాగే కారం అని కూడా మనం అన్ని వంటలో వాడేటువంటి షడ్ రుచుల్లో భాగంగా కారం గురించి మాట్లాడినట్టయితే భారతదేశంలో సౌత్ స్టేట్స్లలో కారం ఎక్కువ వాడతాం. నార్త్ india లో మనలాగా ఇంతగా కారం వాడరు, తక్కువ వాడతారు. అయితే మనం ఈ సౌత్ స్టేట్స్లలో ఉన్నటువంటి మనం కారం ఎక్కువ వాడతాం కనుక ఈ కారం అనే మాట మాట్లాడుతున్నప్పుడు గమనించవలసిన విషయం ఏదైతే ఉందో, మనం ఈ వ్యవసాయ ద్వారంలో పంట ద్వారా మనకు కారం అనేది దొరుకుతుంది. అయితే ఈ వ్యవసాయం అనే మాట మాట్లాడినప్పుడు అన్ని రకాల కాయగూరలు కానీ, పండ్లు కానీ, ఆకుకూరలు కానీ, ఈ ధాన్యం గింజలు ఇవన్నీ కూడా వ్యవసాయంలో పండుతాయి. ఆ పండే వ్యవసాయ దశలో పత్తికి, ఆ తర్వాత కారం, కారం తర్వాతనే పత్తికి అధిక పురుగు మందులు అనేది స్ప్రే చేస్తేనే, పురుగు మందులు వేస్తేనే ఈ పంటలు అనేది రైతులకి దిగుబడికి మిగులుతాయి. పురుగు మందులు రోజు లేదంటే రోజు తప్పించి రోజు పురుగు మందులు కానీ వేయకపోతే వాళ్ళకు పంటలు అనేది చేతికి అందవు. ఈ ఉద్దేశంగా వాళ్ళు ఎక్కువ పురుగు మందులు అనేది పురుగు అటాక్ అయ్యే వ్యవసాయం పంటల్లో కారం అనేది చాలా అధికంగా ఉంటుంది. దీనికి వచ్చేటువంటి ఆ పురుగును తట్టుకోవడానికి వాళ్ళు రోజు లేదు రోజు తప్పించి రోజు స్ప్రే చేయాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళు పూత దశ దగ్గర నుంచి కాయ బయటకు వచ్చే దశ వరకు చాలా విచ్చలవిడిగా పురుగు మందులు అనేది పడతాయి. మనం బయట ఎక్కడ కారం తీసుకున్నా సరే మనం పురుగు మందుల్లో ముంచి తీసిన కారం తింటున్నాం అనేది మనం దృష్టిలో పెట్టుకోవాలి. మనం బజ్జీలు, మిరపకాయ బజ్జీలు మనం శనగపిండి నూనె రద్ది ఎట్లా మనం తింటామో, మిర్చి పంట కూడా పురుగు మందుల్లో ముంచి తింటున్నట్టుగా మనం గమనించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ కారం శ్రీ సుభాష్ పాలేకర్ గారి వ్యవసాయ విధానం ఏదైతే ఉందో, గోవా ఆధారిత ప్రకృతి వ్యవసాయం అనే విధానంలో ఎలాంటి పురుగు మందులు వేయకుండా, గడ్డి మందులు వేయకుండా, కలుపు మందులు వేయకుండా, దీనికి దశపర్ణి కషాయము, వజ్రాస్త్రము, నీమాస్త్రం అని ఊళ్ళోనే వాళ్ళకి చుట్టుముట్టు దొరికే ఆకుల్లోనే కషాయాల కింద తయారు చేసుకొని ఆకుల నుంచి కషాయాలు తయారు చేసి స్ప్రే చేసి పంట పండించినటువంటి కారం మన స్టోర్లో అందుబాటులో ఉంది. బయట పురుగు మందులతో పండించినటువంటి రైతుల ద్వారా తీసుకున్నటువంటి కారానికి మనం ఆహారంగా తీసుకున్నట్టయితే క్యాన్సర్ లాంటి భయంకరమైనటువంటి జబ్బులు ఆస్కారం ఉంది. అదే ఈ పాలేకర్ విధానంలో పండించినటువంటి కారం మనం ఆహారంలో వాడుకున్నట్టయితే క్యాన్సర్లకు కూడా ఇది యాంటీ క్యాన్సర్ కింద క్యాన్సర్కి మెడిసిన్ లాగా కూడా మన దగ్గర ఉంది. మన దగ్గర కొంచెం స్పైసీగా కొంచెం నార్మల్గా ఉన్నటువంటి కారం అందుబాటులో ఉంచడం జరిగింది. ఇది గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే రసాయనాలకి అతీతంగా పండిన కారం అని చెప్పొచ్చు.